Welcome to Rajaneethi. Chandrababu Naidu గారి ప్రభుత్వం మీద విష ప్రచారం చేయడానికి, ప్రభుత్వంలో వివిధ శాఖలకు సంబంధించిన సమాచారాన్ని దొంగిలించడానికి వైసీపీ తరపున యాక్షన్ టీములు రంగంలోకి దిగాయి. ఈ టీముల్లో ఒక టీంకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రిటైర్డ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి. ఈయన కొంతమంది రిటైర్ అయిన అధికారులు, అలాగే కొంతమంది ప్రస్తుతం విధి నిర్వహణలో ఉన్న అధికారులు, అంటే తను సిఎస్గా రిటైర్ అయ్యారు కాబట్టి తనకు కొంత పరిచయాలు ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి అభిమానులను గుర్తించి వాళ్ళందరినీ ఒక టీమ్గా ఏర్పాటు చేసి ప్రభుత్వానికి సంబంధించిన అంతర్గత సమాచారాలను బయటకు తీసి వెలికి తీసి ప్రభుత్వాన్ని అప్రతిష్ఠ చేయాలి అనే ఒక అజెండాతో పనిచేస్తున్నారు. ఈ టీంలో ఇప్పటికే రిటైర్ అయిన వాళ్ళు కానీ ప్రజెంట్ డ్యూటీస్లో ఉన్నవాళ్ళు కానీ ఒక 30 మంది దాకా ఈ టీంలో మెంబర్స్ అయ్యారనేది ఒక సమాచారం. వీళ్ళంతా కూడా బ్యూరోక్రాట్స్ తమదైన తెలివితేటలతో ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేయటం, చేయించటం వంటి పనులు చేస్తారు తెరవనుకుంటే. రాజధాని అమరావతి, అలాగే ప్రభుత్వం చేపట్టిన కొన్ని ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులకు సంబంధించిన లోతైన సమాచారాన్ని వీళ్ళు సేకరిస్తున్నారు. ఇందుకు అమరావతి సచివాలయంలో పనిచేసే ఒక అధికారి సహకారం ఉంది. ఈ టాస్క్ కోసం కొంతమంది సీనియర్ అధికారులను కూడా సంప్రదిస్తున్నారు. chandrababu హయాంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి ఆ తర్వాత chandrababu naidu గారి మీదే విమర్శలు గుప్పించిన, అలాగే అమరావతికి వ్యతిరేకంగా వ్యవహరించిన ఒక ఆయన్ని కూడా వీళ్ళు సంప్రదించారు. అయితే ఆయన వీళ్ళ ప్రతిపాదన తిరస్కరించారనేది కూడా సమాచారం. అలాంటి పనులు నేను చేయనని ఆయన బ్లంట్గా చెప్పేశారంట. కూటమి సర్కారు ఏర్పాటైన కొద్ది నెలల్లోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు వీళ్ళు. వీళ్ళు వారాంతాల్లో హైదరాబాద్ కావూరు హిల్స్లో సమావేశం అవుతున్నారు. సమావేశానికి వెళ్లే ముందు ఫోన్లు కూడా ఇళ్లలో పెట్టేసి సొంత కార్లు వాడకుండా ఫ్రెండ్స్ కార్లు లేదంటే క్యాబ్లు బుక్ చేసుకుని వెళ్తున్నారనేది ఇంకో సమాచారం. ప్రధానంగా సర్కారు విశ్వసనీయతను దెబ్బతీయటం, యువ నాయకుడు నారా లోకేష్ని బ్యాట్ చేయటం, ఈ రెండు లక్ష్యాలుగా పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళకి నిర్దేశించిన రెండు లక్ష్యాలు ఇవే. ఆ మేరకు వీళ్ళు పనిచేస్తున్నారు. ఇంకోవైపు మేధావులు, తటస్థులు, సామాజికవేత్తల ముసుగులో ఇంకో సైన్యాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. 2014-19 మధ్య ఈ మేధావులు, తటస్థులు, సామాజికవేత్తల వ్యూహం బాగా సక్సెస్ అయింది. ప్రతివాడు సామాజికవేత్త పేరుతో రావటం, ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయటం. ఆ రోజున ఎంతో అభివృద్ధి జరిగినా కూడా 2014-15-19 మధ్యలో ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేశారు, ప్రజలను నమ్మించారు కూడా. తటస్థుల పేరుతో కొంతమంది chandrababu naidu గారికి రాజధాని అమరావతికి వ్యతిరేకంగా ప్రజల్లో విషబీజాలు నాటారు. మళ్ళీ ఇప్పుడు అదే ప్రయోగం చేస్తున్నారు. ప్రభుత్వ విశ్వసనీయత మీద విషం చిమ్మేందుకు తెర వెనక తతంగం మొదలుపెట్టారు. జగన్ హయాంలో అడ్డగోలుగా మేలు పొందిన ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇతర అధికార బృందం ఇందులో కీలకంగా ఉంది. వైసీపీ తొత్తుగా ఉండి వైసీపీ తరపున ప్రచారం చేసి దొరికిపోయిన ఒక అధికారి అమరావతికి సంబంధించిన కీలకమైన వ్యవహారాలు, అలాగే ఇతనుకున్న సంబంధాల ద్వారా వివిధ శాఖలకు సంబంధించిన సమాచారాన్ని వీళ్ళందరికీ చేరవేస్తున్నాడు. దాని ఆధారంగానే జగన్ మీడియాలో సాక్షి పేపరు ఛానల్, అలాగే జగన్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు వస్తున్నాయి, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈ ఐఏఎస్ బ్యాచ్ తటస్థులు, సామాజికవేత్తల బ్యాచ్ కాకుండా ఇంకో బ్యాచ్ కూడా జగన్ కోసం పనిచేస్తుంది. వాళ్ళు కూడా వరుసగా సమావేశాలు పెట్టుకుంటున్నారు. విజయవాడ మేయర్గా పనిచేసిన ఒక ఆయనకి, ఒక పెద్ద ఆయనకి విజయవాడ సమీపంలో ఒక గ్రామంలో ఒక గెస్ట్ హౌస్ ఉంది. ఆ గెస్ట్ హౌస్ కేంద్రంగా వీళ్ళంతా సమావేశం అవుతున్నారు ఆ గెస్ట్ హౌస్ దగ్గర అనేది ఆ గ్రామస్తులు చెప్తున్న మాట. ఈ బ్యాచ్ కూడా ప్రభుత్వాన్ని ఎలా ఇబ్బంది పెట్టాలి, జగన్ మళ్ళీ ప్రజల నమ్మకం చూరగొనేలా మనం ఏం చేయాలి, ఏం చెప్పాలి అనే అజెండాతో పనిచేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. వీళ్ళలో మెజారిటీ సభ్యులు ఒక ప్రత్యేక వర్గానికి చెందిన వాళ్ళు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసుల్లో ఇరుక్కున్న ఒక పోలీస్ అధికారితో పాటు తటస్థంగా ఉన్నానని చెప్పుకునే ఒక మాజీ ఎంపీ గారు, ఒక మాజీ ఏజీగా పనిచేసిన వ్యక్తి, ఒక మాజీ మేయరు, రవాణా శాఖలో పనిచేసి రిటైర్ అయిన అధికారి, వీళ్ళంతా ఈ బృందంలో ఉన్నారు. ఇంకో విశేషం ఏంటంటే ఒక న్యాయమూర్తి గారు కూడా అప్పుడప్పుడు ఈ సమావేశాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారట. ఈ సమావేశాలు జరుగుతున్న విషయాన్ని ఆ గ్రామంలో ఉన్న టీడీపీ నేతలు గుర్తించారు. గుర్తించిన తర్వాత ఆ గెస్ట్ హౌస్ అసలు నిబంధనలకు విరుద్ధంగా కట్టారు, దాన్ని కూల్చేయండి అని అధికారులకు వినతిపత్రం ఇచ్చారు. ఈ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కూడా కాలేదు, ప్రజలు అఖండ మెజారిటీతో గెలిపించారు. రాష్ట్రం గాడిలో పడుతుంది, పరిశ్రమలు వస్తున్నాయి, ఉద్యోగుల జీతాలు సక్రమంగా వస్తున్నాయి, రైతులు, కాంట్రాక్టర్లు, ఆరోగ్యశ్రీ బకాయిలు, అందరికున్న బకాయిలన్నీ కూడా chandrababu naidu గారు చెల్లిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలన్నీ కూడా. రాష్ట్రం గాడిలో పడుతుంది. రాష్ట్ర హితం కానీ ప్రజల హితం కానీ చూడకుండా వీళ్ళు సొంత లాభాల కోసం తప్పుడు పనులు చేస్తున్నారు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇలాంటి ద్రోహుల మీద ఒక కన్నేసి ఉంచాలి. చాలామంది ఈ పేర్లు చెప్పొచ్చు కదా అని కూడా అడుగుతారు ఈ వీడియో చూసిన తర్వాత. కానీ దానికి న్యాయపరమైన చిక్కులు ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేరుగా పేర్లు చెప్తే వీళ్ళు కోర్టుల ద్వారా ఇబ్బంది పెడతారు. అందుకే ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాను. రాజకీయాలు ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా చాలా వరకు వాళ్ళు ఎవరో అర్థమవుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.